ఇందాక సాయంత్రం వాకర్స్ గ్రౌండ్కి పోయినా జెడ్పీ స్కూల్ కాడ. అక్కడ నాకు బోసురా బోస్ బాబు అన్న కలిసిండు. బోస్ బాబే కదా, ఆ బోస్ బాబు గారు కలిసిండ్రు.
బోసుబాబు.
కలిసి అన్న ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు నేను మల్లన్న గారి కోసం నేను క్యాటరింగ్ అది ఇది భోజనాలు పెట్టించిన అన్న. అన్న నాకు ఒక మూడు లక్షల నలభై ఆరు వేలు ఇవ్వాలన్న అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. సరే ఏది చెప్పినా కానీ నేను అన్ని రకాలుగా బ్రదర్ ట్రై చేసిన కానీ నేను మీరు ఒకసారి అడగండి అన్న అంటే నేను మామూలుగా రిక్వెస్ట్ చేస్తున్నానా, నేను ఒకటే మాట బోసరాజు అన్నట్టు అడుగుతాడు, అడిగినాక నేను చెప్తాను ఎంత ఇవ్వాలో చెప్తాను.
నాకు అక్షరాల మూడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నా నీకు ఆల్రెడీ ఆ విషయం తెలుసు. నేను ఆఫీస్ కూడా వచ్చిన, ఆల్రెడీ నేను సూపర్ మార్కెట్లో అమౌంట్ ఇవ్వాలి. అయినా కూడా మా మిస్సెస్ యొక్క తాడు బ్యాంకులో పెట్టి ఆ అప్పు నేను కట్టడం జరిగింది.
ఇటు జరుగు షాడో.
కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ నీ అంతరాత్మ తెలుసు, అక్కడ ఉన్నటువంటి మీ అన్న వెంకటేష్ అన్నకు తెలుసు, అక్కడ వచ్చినటువంటి బహుజన బిడ్డలు అందరికీ తెలుసు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు డబ్బులు రావాలి కాబట్టి నీ దగ్గరికి వచ్చా. ఇయ్యలేదు ఇయ్యాల్సి లేదని చెప్పినా నాకు సంతోషమే.
అది వింటున్నా అన్న. అయితే ఆయన ఒకవేళ నేను ఇచ్చేది లేదు అని మీరు అన్నా కానీ వదిలేస్తాను అంటుండు. ఒకవేళ ఇచ్చేది అంటే గరీబోలుగా అన్న, మనం ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్నాము, మనము సరే పెద్దోళ్ళతో పెట్టుకున్న చిన్నోళ్ళతోని చిన్న చిన్నగా బతికేటోళ్ళతో మనం ఎందుకన్నా మనం వాళ్ళ బతుకులు ఉద్ధరిస్తామని చెప్పి మన రాజకీయాలకు వచ్చినాం కదా అన్న. మనం రోజు ఎంతో మంది చెప్తాము, మనం కవితను తిడతాము, కేటీఆర్ని తిడతాము, కేసీఆర్ని తిడతాము, కాంగ్రెస్ పార్టీ మనకి ఎవరిని తిట్టబుద్ది అలా తిడుతుంది. కానీ మరి ఇసొంటి వాళ్ళకి అన్యాయం చేసేటప్పుడు మరి ఎవరు ఏమనగలుగుతారు చెప్పన్న. అందుకని మళ్ళనా నేను నీకు రిక్వెస్ట్ చేస్తున్నా, నేను గరీబోళ్ళు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నేను నేను మళ్ళీ నేను అడగా, నేను ఒకటేసారి అడుగుతాను. నేను మళ్ళీసారి నేను మళ్ళీ చెప్పినా కదా నేను ఇప్పటి వరకు నువ్వు ఇయ్యలేదేంది అని నేను మళ్ళీ అడగా. బోస్బాబా నేను చెప్తున్నా, ఇది ఒకటేసారి ఇది ఒకటేసారి నేను ఆ ట్విట్టర్ వేదికగా నేను నిన్ను అడుగుతున్నా అన్న, మీరు దయచేసి వీళ్ళ డబ్బులు ఇచ్చేది ఆయన భార్య తాడు కుదబెట్టుకున్నట, అంత పరేషాన్ ఆయనతో ఉన్నోళ్ళు కూడా ఇక మొత్తం అవిటోళ్ళే, ఆయన ఎంబడి ఉండరు. కాబట్టి ఇసొంటి వాళ్ళు డబ్బులు మనం ఎగ్గొట్టుడు కరెక్ట్ కాదన్న. Thank you అన్న, నువ్వు ఇస్తావని నేను అనుకుంటున్నాను. ఇదే నా ఇదే నా లాస్ట్ లాస్ట్ రిక్వెస్ట్, మళ్ళీ సార్ నిన్ను అడగా. Thank you అన్న.